నమస్కారం. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితం. 100% ఓటు నమోదు చేసేలా స్వీప్ ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. జిల్లా అదనపు కలెక్టర్ కుమార్ దీపక్. సోమవారం ఉదయం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన స్వీప్ కోర్ కమిటీ మీద సంబంధిత శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సోమవారం నాగర్కర్నూల్ జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన స్వీప్ కోర్ కమిటీ సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ జిల్లాలోని 4 నియోజకవర్గాలలో స్వీప్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. యువత 100% ఓటు నమోదు చేసేలా స్వీప్ ద్వారా 18 సంవత్సరాలు నిండిన ప్రతి విద్యార్థి ఓటరుగా నమోదు చేయాలని, పోలింగ్ కేంద్రానికి వెళ్లి తప్పనిసరిగా ఓటు వేసేలా అవగాహన కల్పించాలన్నారు. అన్ని శాఖలు ఓటింగ్ శాతం పెంచేందుకు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. జిల్లాలో స్వీప్ కార్యాచరణ పకడ్బందీగా అమలు చేయాలన్నారు. ఓటు హక్కుపై ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలని, ఓటు ప్రాముఖ్యత తెలిసేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టి చైతన్యం తేవాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ అన్నారు. సోషల్ మీడియా ద్వారా కూడా ఓటు హక్కుపై అవగాహన కల్పించే విధంగా ప్రసారాలు చేయవచ్చన్నారు. ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ ఏర్పాటు చేయాలని సూచించారు. హై స్కూల్ కళాశాలలో సంకల్ప పత్రాలు పంపిణీ చేయాలని అన్నారు. ఓటు హక్కు గురించి మెసేజ్ల ద్వారా విస్తృత ప్రచారం చేపట్టాలన్నారు. అర్హత గల ప్రతి ఒక్కరూ ఓటు హక్కు పొందేలా, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు వేసేలా చైతన్యం కల్పించాలని అన్నారు. ప్రతి నియోజక పరిధిలో స్వీప్ ప్రోగ్రాం కోసం బృందాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. గ్రామీణ ప్రాంతాలలో ఓటింగ్ శాతం తక్కువ ఉంటుందని, దానిని అధిగమించే విధంగా ప్రణాళికలు రూపొందించాలని తెలిపారు. పట్టణ ప్రాంతాలలో ఓటింగ్ శాతం పెరిగేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని తెలిపారు. ప్రతి కూడలి వద్ద ఓటు హక్కు గురించి ప్రజలకు తెలిసేలా కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఓటు హక్కు దేశంలోని ప్రతి ఒక్కరికి సమానమని, అందరికీ సమాన స్వేచ్ఛ హక్కులు రాజ్యాంగంలో పొందుపరిచారన్నారు. ఈ సమావేశంలో స్వీప్ నోడల్ అధికారి చిన్న ఓబులేష్, జిల్లా పరిషత్ కార్యనిర్వహణ అధికారి దేవా సహాయం, డిఈఓ గోవిందరాజులు, డిపిఓ కృష్ణ, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిణి రాజేశ్వరి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఓటర్ లిస్టును ముందు పెట్టుకున్నాం సార్. అక్కడ పంచాయత్ సెక్రటరీ ఆధ్వర్యంలో బూత్ లెవెల్ ఆఫీసర్ కలిసి కూర్చొని ఎవరెవరు ఊర్లో లేకుండా అవుట్ సైడ్ ఎవరు ఉన్నారు వాళ్ళని నోట్ చేయించాం సార్. నోట్ చేయించేసి పలానా రోజు మీకు వాళ్ళకి ఫోన్లు చేయడం, వాళ్ళకి మెసేజ్లు పెట్టడం ఇట్లా చేశాం సార్. అది కూడా చేశాం సార్.
అర్బన్ ఏరియాలో కూడా చేయండి. మున్సిపల్
మనం అర్బన్ ఏరియాలో కూడా మెప్మా ఆధ్వర్యంలో కూడా చేయడం జరిగింది సార్. మొన్న ఇది కూడా దాన్ని ఉధృతం చేస్తాం సార్. అవన్నీ కూడా మనం ఒక ఫైల్ కూడా చేసి పెట్టుకున్నాం సార్. ప్రత్యేకంగా దృష్టి పెట్టాం సార్ అక్కడ ఈ అచ్చంపేట కాన్స్టిట్యున్సీ.
డిపార్ట్మెంట్, పంచాయత్, మున్సిపాలిటీ, సేమ్గా డిఆర్డిఓ నుంచి ఈజీఎస్లో సేమ్గా ఫార్మర్స్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కోఆర్డినేట్ చేసేసి అండ్ ఆల్ డిపార్ట్మెంట్ దానికి కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే అట్లీస్ట్ మనకి అసెంబ్లీలో 80 కంటే ఎక్కువ ఉన్నాయి. అట్లీస్ట్ 74, 75 వరకు కూడా వస్తే అది ఎక్కువ పార్టిసిపేషన్ ఉన్నాయి. ఉన్న వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. అర్బన్ ఏరియాలో పొటెన్షియల్ కంటే చాలా తక్కువ ఓటింగ్ అవుతుంది. అర్బన్ ఏరియా కోసం మున్సిపల్ కమిషనర్స్, మెప్మా ఒక ప్లాన్ చేయండి. ఎవరెవరు ఉన్నారు కానీ ఓటు కోసం రావడం లేదు, వాళ్ళ కోసం స్పెసిఫిక్గా ప్లాన్ చేయండి. వాళ్ళకి కూడా కొంచెం ఎఫర్ట్స్ చేసేసి ఆ రోజు తీసుకువస్తాం. సో I hope అన్నీ ఇంప్లిమెంట్ చేస్తే ఈజీగా అయిపోతుంది. తర్వాత కొంచెం స్వీప్ యాక్టివిటీ కొంచెం పెంచాలి. అంటే మహిళా సమాఖ్య నుంచి, మెప్మా నుంచి కూడా సేమ్గా ఎస్హెచ్జి నుంచి ఏమైనా చేస్తున్నారు మహిళా అండ్ యూత్ కోసం, అది మనకి ఇంకా పెంచితే కొంచెం లైమ్ లైట్లో ఉంటాయి అండ్ మెసేజ్ కూడా క్లియర్గా పోవాలి. అందరూ సోషల్ మీడియాలో ఏమైనా ప్రాబ్లం ఉన్నాయి అది రాస్తున్నారు, కానీ ప్రాబ్లం రాసిన వాళ్ళు ఎప్పుడైనా ఓటు కోసం రారు. ఏప్రిల్లో అయిపోతుంది. సో మేలో వాళ్ళు కూడా వచ్చేస్తారు. కొంచెం అవగాహన పెంచితే వాళ్ళు వస్తారు. అండ్ ఈ నార్మల్గా నార్మల్ హాలిడేస్ ఉంటాయి. సేమ్గా ఎవరైనా బయట పని చేస్తున్నారు వాళ్ళు కూడా ఈసారి I think మేలో ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి వచ్చేస్తారు. మ్యాక్స్ అది లీన్ సీజన్ మే అట్లా వర్క్ కోసం ఉన్నాయి. సో అవుట్ మైగ్రేషన్ వాళ్ళకి, దాని తర్వాత ఫస్ట్ టైం ఓటర్స్కి, ఫీమేల్కి, వికలాంగులకి, పీవీటీజీస్ గ్రూప్కి, ఆదివాసీ ఎవరైనా ఉన్నారు అందరికీ మొబిలైజ్ చేస్తే కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. లాస్ట్ టైం చాలా తక్కువ ఉన్నాయి, అంటే ఇది మన పొటెన్షియల్ కంటే చాలా తక్కువ ఉన్నాయి.